అవసరం ఉంటే చూశాడు.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ రైతులు అయితే కోడలు పట్టుకొచ్చిండ్రు. తొంభై వేల కట్టుకపోతా అని కూడా ఈయన అంటున్నాడు. నాగన్న అడుగుతున్నాడు, మన బుసిరెడ్డిపల్లి నాగన్న. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయా?
ఈ ఒక్క పలువు
అది ఒక పళ్ళు ఊడిందంట, ఇంకా పాల పళ్ళలోనే ఉందంట ఇది కూడా. మళ్ళీ ఎంత రేటు మళ్ళీ నువ్వు చెప్పేది?
లక్ష నలభై కట్టిస్తా.
లక్ష నలభైకి అయితే పట్టిస్తావు. పెద్ద మనిషి తొంభై వేలు అడిగిందా? మళ్ళీ ఇంకా అంతేనా, ఇంకేమైనా అటు ఇటు ఏమైనా ఉందా?
ఇలా లక్ష నలభైకి అయితే కట్టిస్తా.
అంత రేటు ఆడున్నాయి ఇవి?
నిజమే, పోకపోతే దుంతా ఇంటి కొట్టుకుపోయి
యా ఊరు మనది? ఇంటికి కొట్టుకపోయి గడెం కొడతాడవు. ఏ ఊరు మనది?
తూర్పుడిది
తోడుకుర్తి మండలే అది, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా.
నాగరికను
ఏం పేరు?
వెంకట
వెంకటాయన అంట రైతు పేరు అయితే. లక్ష నలభైకి తక్కువ అని అంటున్నాడు. మరి పాల పళ్ళలో ఉన్నాయి. అది ఒక పళ్ళు ఈ మధ్యనే దులిపిందంట, ఇంకా పళ్ళు కూడా వేసలేదు. ఏం పేరు నీ పేరు?
వెంకట.
వెంకట. చెప్పు, నెంబర్ చెప్పు ఒకసారి.
ఫోన్ నెంబర్ తెలియదు, ఫోన్ లేదు మా దగ్గర.
ఎక్కడా పిల్లాడు? Nine triple six double four three five zero eight. Friends, మీకు ఎవరికన్నా నచ్చితే గిన ఈ వెంకటాయన కాంటాక్ట్ చేయండి. తోడుకుర్తి అంట. ఇది ఏగో కనిపిస్తుంది, పళ్ళు దులిపింది ఇది, ఇంకా పళ్ళు వేసలేదు.
బండి కడ అంతా పోయినాయి.
అవతలది ఇంకా పళ్ళు కూడా దులిపిలేదు. నచ్చితే మీరు బండి గడేమని పోతా, బండి గడేమని పర్ఫెక్ట్ అట ఫ్రెండ్స్. మీకు అవసరం అయితే పని కట్టుకొని చూసుకోండి. శిల్కల పని కట్టి చూపించి ఇస్తాడట మీకు. నచ్చితే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి సార్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.